ఈరోజు సెప్టెంబర్ 2వ తారీఖున జనసేన అధినేత, మన ఆంధ్ర రాష్ట్ర కూటమి ప్రభుత్వ డిప్యూటీ సీఎం శ్రీ పవన్ కళ్యాణ్ గారి జన్మదిన సందర్భంగా ట్రాయ్ రాయల్స్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసినటువంటి రక్తదాన శిబిరానికి ఆహ్వానించినందుకు పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాబోయే రోజుల్లో ఆయన ఇప్పటికే చాలా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అరకు లాంటి ప్రాంతాల్లో ఎప్పుడూ రోడ్లు పడలేని దగ్గర కూడా రోడ్లు వేసి వాళ్ళ ప్రాణాలను కాపాడుతూ ఒకవైపు, ఇంకోవైపు మా వీర మహిళలకి మొన్న మీటింగ్లో కూడా విశాఖ విచ్చేసి ఆ మీటింగ్లో చాలా వరాలని కురిపించారు. ఉపాధి అవకాశాలు కల్పించే విధంగా యువతకి, మహిళలకు చాలా ముందు చర్యలు తీసుకుంటూ చాలా అద్భుతమైన ప్రసంగాన్ని అందించి తన జన్మదిన వేడుకలకి ఆ రోజే ఆయన శుభారంభాన్ని పలికారు. ఇంతటి శుభావకాశాన్ని ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు.
జై జనసేన. నా పేరు మురళీదేవి, గాజువాక నియోజకవర్గం 70 వార్డు అండి. ఈరోజు ఈ రాయల్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం పెట్టారు. అన్ని వార్డుల నుంచి అందరూ వచ్చి ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ కృతజ్ఞతలు చెప్పుకుంటూ, ఈ రోజు మా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఏరియాలో ప్రతి దగ్గర కేక్ కటింగ్లు పెట్టాం, సేవా కార్యక్రమాలు అన్ని చేస్తున్నాం. ఇంకా ముందు ముందు ఆయన ఆయుర ఆరోగ్యాలతో సుఖంగా ఉండాలని, రాబోయే కాలంలో ముఖ్యమంత్రి అవ్వాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను.
మాజీ నేత శ్రీకృష్ణదేవరాయలు గారి ఆశీస్సులతో అదే మండపంలో ఈవేళ మన ప్రియతమ నాయకులు, జనసేన అధ్యక్షులు, డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా ట్రాయ్ రాయల్స్ వారి ఆధ్వర్యంలో మహా రక్తదానం జరిగింది. ఆ రక్తదాతలకు ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు చెప్తూ మరొక్కసారి మా అన్న పవన్ కళ్యాణ్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.